ఇప్పుడు దుబాయ్ నుంచి కొనుక్కొస్తూ ఉంటారు చౌకగానే, అది ప్యూర్ గోల్డ్ అది దుబాయ్లో?
దుబాయ్ ప్యూర్ గోల్డ్ అనేది 24 క్యారెట్ ప్రపంచంలో అంతా ఒకటే, కానీ యూస్ చేసుకునే విధానంలో ఉంటుంది ఆ బంగారం. దుబాయ్లో రేట్ తక్కువ అంటే అక్కడ ట్యాక్స్ తక్కువ కాబట్టి నీకు 10,000 అంటే అక్కడ మీకు 7,500 రూపాయలు దొరుకుతుంది దుబాయ్లో.
2,000 తగ్గుద్ది.
2,500 తగ్గుతుంది అంటే దానికి పరిమితం కదా, అక్కడ నుంచి ట్యాక్స్ ఉంటుంది, దాని ట్యాక్స్ పడిందంటే అంతే పడిపోతుంది ఇక్కడ.
ఓకే.
దానికి ఏమైనా 100 గ్రాములు 150 గ్రాములు పర్మిషన్ ఇస్తారు, తెస్తారు, ఇస్తారు. అక్కడ దానికి ఏం చేస్తారంటే వీళ్ళు తెచ్చుకునే వాళ్ళు ఒక నలుగురిని ఫ్రెండ్స్ని తీసుకొని పోతారు, వాడి బయటలో అంతంత తీసుకొని వచ్చి బయటకు వచ్చి ఇక్కడ ఇలా సాగుతుంది వ్యాపారం కూడా.
ఇక్కడ అమ్ముకుంటారు.
మోదీ బాగా పెట్టాడు, బాగా అందరికీ ఏం కనబడితే అందరికీ బ్రేకప్ చేసి, అది మంచిదే. కానీ ఇలా వీళ్ళు బాగా వీళ్ళు పెరగకూడదు, బాగానే ఉంది.
ఓకే.
కాకపోతే ఇలా
అక్కడ ఎంత ఉంటుంది ట్యాక్స్ అసలు దుబాయ్లో ఎంత ఉంటుంది?
దుబాయ్లో అది ట్యాక్స్ తక్కువే ఉంటుంది కాబట్టి అక్కడ అదే 2,000 రూపాయలు బంగారం తగ్గుతుంది మన ఇక్కడ వచ్చేపాటికి. ఈ ట్యాక్స్లన్నీ అది వేసేస్తే డబ్బు వేస్తే సేమ్ ఒక 50 రూపాయలు ఇంచుమించు రేటే పడుతుంది.
అదేలే, ఇప్పుడు 10,000 రూపాయలకి 2,000 మిగిలిందంటే 1,00,000 రూపాయలకి 20,000 మిగిలినట్టే కదా.
ట్యాక్స్ లేకుండా తెచ్చుకుంటారు. అందుకనే అప్పుడప్పుడు పడినప్పుడు ఏమంటే నాకు ఇంత పరిమితం జ్యువెలరీ అనేది ఒక సిద్ధాంతం ఉంటుంది గవర్నమెంట్ది. దాంట్లో ఒక బ్రాస్లెట్ ఒక చైన్ తీసుకొచ్చేస్తారు, పోయినప్పుడు అంతా తీసుకొచ్చి పట్టుకుంటారు.
ఓకే.
అప్పుడు గోల్డ్ అక్కడ తక్కువ కాబట్టి
అంటే ఓన్లీ దుబాయ్ అయినా లేకపోతే ఇంకా వేరే దేశాల్లో కూడా ఇంకా తగ్గుద్దా?
అక్కడే ఎక్కువ. వేరే దేశాల్లో ఆ ట్యాక్స్ అన్నీ తక్కువే, మన ఇండియాలోనే ఎక్కువ ఉంటుంది కస్టమ్స్.
ఓకే.
మనకి ఇక్కడ రేట్ ఎక్కువ. మనకి ఏమైనా అంటే ముంబై మార్కెట్ మెయిన్. ముంబై మార్కెట్లో ఏం రేటు పెరుగుతుందో అక్కడ చెన్నై మార్కెట్ ఉంది, హైదరాబాద్ మెయిన్ ముంబై. ముంబై మార్కెట్లో ఏం రేటు పెరుగుతుందో అక్కడ అన్ని రా గోల్డ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు.
ఓకే.
అలా.
ఇప్పుడు బంగారం కోసం చాలా పోరాటాలు జరిగినాయి అంటారండి. ఇప్పుడు కేజీఎఫ్ అనే సినిమా వచ్చింది, కోలార్ గోల్డ్ మైన్స్ అని. అంటే అసలు భూమి లోపల ఉంటుందా ఇది? ఎట్లా దీన్ని ఎట్లా తయారు చేస్తారు?
అవునవును, కేజీఎఫ్ అనేది అప్పుడు కొన్ని ఇంకా ఏదో కొన్ని ఇంకా వేరే ప్రదేశం ఉంటుంది. మా నియర్ అంటే ఉండేది కేజీఎఫ్. కేజీఎఫ్లో మంటిలో లోపల ఈ ఖనిజాలు కొన్ని అన్ని మెటల్స్ అన్నీ కొన్ని ఉంటాయి, బంగారము రాగి అన్నీ. అంటే ఇప్పుడు భూదేవి భూమాత అమృతముని ఇస్తుంది, విషముని ఇస్తుంది.
ప్లాటినం కానీ. అదే.
మన రాసాయనిక వస్తువులన్నీ భూమిలోనే కానీ పుడతాయి. బంగారం కూడా అలా తెగుతుంది. మన్ను అంటే ఒక 20 ఒక 50 కేజీల మన్ను పడితే దాంట్లో 5 గ్రాముల బంగారం దొరుకుతుంది. 50 గ్రాముల మన్నుని దాన్ని క్లీన్ చేయాలంటే దానికి అంత ఖర్చు పెడుతుంది కూడా. దాన్ని ఏదో రసాయనాలు వేసి చేసి ఫిల్టర్ చేసి మొత్తం దాన్ని వేస్తారు.
అంతేగాని బంగారం బంగారంగా ఉండదా భూమిలో?
ఉండదు, మొత్తం కలిసి అంతా ఎన్ని మెటల్స్ ఉంటాయి దాంట్లో, రాగి అని ఏదేదో ఉంటాయి.
మట్టిలో కలిసిపో ఉండాల్సిందేనా?
ఆ మెటల్ అన్నీ మిక్స్ అయిపోయి ఉంటుంది. ఈ బంగారం అనేది పసుపు రంగం, పసుపు కొమ్ము ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఓకే.
అలానన్నీ తీసుకొని దాన్ని ఫిల్టర్ చేసి
చాలా ఖర్చు అవుతుంది మరి ఇదంతా చేయాలంటే ప్రాసెస్కి.
అదే ఖర్చు అవుతుంది. దాంట్లో అయితే కొంత మిగిలేదంతే. అప్పుడు మిగిలిన రేటు ఉండి ఇప్పుడు ఇంకా ఇప్పుడు అవన్నీ వెళ్ళిపోయినాయి,
అసలు బంగారం కొండలాగా ఉండదా లోపల ఏమి?
కొండది ఉండదు. ఇప్పుడు మనము భూమిని ఈ దీనికి తవ్వుకొని పోతామంటే మొన్నంతా వస్తుంది.
ఆ మన్నులో కొన్ని ఉంటాయి అవి. దాంట్లో తీసుకొచ్చి అన్నీ మట్టి దాన్ని మొత్తం రేణువులు ఉంటాయి.
ఆ రేణువులు ఉంటాయి, బంగారపు రేణువులు,
ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి ఒక పక్క తీసుకొని దాంట్లో అన్ని సపరేట్ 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 ఉంటాయి కొన్ని. దాని ప్రాసెస్ వేరు, ప్రాసెస్ వేరు దాన్ని.
అవన్నీ కరగబెట్టి అప్పుడు ప్రాసెస్ చేస్తారా?
అది కేజీఎఫ్లో ఆ మన్నులో అంత ఉండింది.
ప్రాసెస్ ఓకే. ఆ మట్టి ఓకే.
అది కేజీఎఫ్ మైన్స్ లోపల అండర్ గ్రౌండ్. ఇప్పుడు మనం
మరి కొన్ని చోట్ల అక్కడ ఉండడానికి కారణం, కొన్ని చోట్ల లేకపోవడానికి కారణం ఏంటి?
భూమిలో ఉండేది. ఇప్పుడు బంగారము సౌత్ ఆఫ్రికా కూడా, సౌత్ ఆఫ్రికాలో గనులు ఉన్నాయి ఎక్కువ.
ఎక్కువ.
అక్కడ సౌత్ ఆఫ్రికా అప్పుడు వస్తా ఉంది ప్యూర్. ఇంగ్లాండ్లో కూడా ఉన్నాయి. మన ఇండియాలో ఇక్కడ కొన్ని ఉండే కేజీఎఫ్ తర్వాత
మరి అక్కడ కూడా బంగారం తక్కువలో ఉండాలి, తక్కువ దొరుకుతుందిగా రేటు, తక్కువగా దొరుకుతుంది అక్కడ.
అక్కడ ట్యాక్సీలు తక్కువ, ట్యాక్సీలే అంటే ఒకటే ట్యాక్సీలతో ఈ జనం చేసే దాంట్లో ఉంటుంది.
ట్యాక్సీలే, బంగారం రేటు ఎక్కడైనా ఒకటే, కానీ ట్యాక్సీల రూపంలో. ఇప్పుడు సడన్గా బంగారం రేటు పెరిగిపోతుంది అంటారు, ఎందుకు?
ఎందుకు పెరిగిపోతుందంటే ఇప్పుడు ప్రాపర్టీస్ కళ్ళకు తెలుస్తాయి, డబ్బులు కళ్ళకు తెలుస్తాయి, బంగారం తెలియదు. బంగారం వాళ్ళు ఎక్కడైనా లోపల పెట్టుకోవచ్చు, ఎంతైనా స్టాక్ చేసి.
ఓకే.
భూములు ఉంటే నీకు ఇంత ప్రాపర్టీ ఉంది అని చెప్పి గవర్నమెంట్ దృష్టిని పడుతుంది. నీకు ఇంకేమైనా ఉంటే అది బయట
అంటే బంగారం బిస్కెట్ కొనుక్కుని పెట్టుకుని తరిగిపోతుంది అదేమి?
అది ఏం తరగదు. మందులో లోపల పూడ్చినా కూడా అది ఏమి ఇది ఇనుముకుంటుంది. ఆ ఇనుము ఉంటుంది కదా, అది తినే మందు బంగారుకి ఏమీ కాదు.
తుప్పడుతుంది, ఇనుగు తుప్పడుతుంది.
అందుకే బంగారం బంగారం, ఆ బంగారమే ఎన్టీ రామారావు అనేది మనం.
ఇది బంగారం లాంటి మనిషి అంటారు.
అదే బంగారం మనిషి ఎన్టీ రామారావు, అందుకే కదా ఆయనకి ఇంకా ఇలాంటివి ఎన్నో వస్తే రామారావుకి ఎన్ని చెప్పినా సాధలే.
<laughs>
అందుకే
మరి బంగారం కన్నా ప్లాటినం ఎక్కువ కాస్ట్ అంటారు కదా.
అది కాస్ట్, కానీ దాన్ని చేసేది అది వైట్ ఉంటుంది, కాస్ట్ ఉంటుంది. కానీ ఈ బంగారం అనేది తీసుకొని పోతే మన విలేజ్ల్లో ఎక్కడ గల్లీ గల్లీలో కూడా అమ్ముకోవచ్చు, తీసుకోవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు. అది మార్కెట్ బాంబేనే మనం సేల్ చేయాలంటే అది అటే
అదే ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే భూమి మీద భూమి కొనుక్కోవడం బెటరా, బంగారం కొనుక్కోవడం బెటరా?
భూమి పైన బెటరే, కానీ భూమి తెలుస్తుంది కదా, బంగారం తెలియదు కదా.
ఓకే, తెలీదా?
బంగారం వేడ మనం ఏదో పొలం ఉంటే దాంట్లో దాచిపెట్టేయచ్చు.
నష్టం ఏంటి తెలిస్తే?
ట్యాక్సులు కట్టాలి కదా, ట్యాక్సులు
ఓకే. ఓ, ఇంత బంగారం ఎలా వచ్చింది?
అది మనం అప్పుడప్పుడు యూజ్ చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు,
ఇప్పుడు అదే భూమి అయితే ఇంత భూమి ఎలా కొన్నాడు ఏంటి అని తెలుస్తుందా?
అది తెలుస్తుంది. నీది ఇది అంతే తెలుస్తుంది. అది రిజిస్టర్ చేయాలా, అది చేయాలా, ఇది చేయాలా. ఇది అలా కాదు, చేతులు మారేది అంతే, చేతిలో ఉంటుంది బంగారం.
అదే ఇప్పుడు ఇది కూడా అట్లా బంగారం దాచుకున్నారనుకోండి, ఒకేసారి బయట పట్టుకుంటే చాలా ఇబ్బందే కదా.
ఇబ్బంది అంతే, మొత్తం తీసుకుని వెళ్ళిపోతారు.
అదే
అదే రైడ్స్ అయితే కదా జరుగుతుంది కదా, అది ఓకే తీసుకుని వెళ్ళిపోతారు.
నువ్వు ఎలా ఎక్కడి నుంచి వచ్చింది నీకు బంగారం అన్నారనుకోండి.
కస్టమర్స్ కూడా ఉంటే వాళ్ళకి ఎంతో ఇచ్చింటారు ఆ టైము, అంతవరకు ఎక్కువ తెచ్చినట్టు మొత్తం అంతే ఫినిష్.
అదే
మొత్తం ట్యాక్స్ కట్టు, లేకుంటే దీనికి పెట్టు.
మరి ఇంత రేట్లు పెరుగుతూ ఉన్నాయంటే కొనేవాళ్ళు ఎక్కువైపోయారని అర్థం.
స్టాకు ఫుల్ స్టాక్ చేస్తా ఉన్నారు లోపల.
అదే ఇంత బంగారాన్ని ఎక్కడ దాస్తున్నారు వీళ్ళంతా, అసలు ఎందుకు కొనుక్కుంటున్నారు ఇంత పెట్టి, ఎందుకు పెరుగుతుంది రేట్లు?
దీని సమాధానం ఏంటి?
దీనికి సమాధానమే మనం అంత చెప్పేది. ఒక సెంట్రల్ గవర్నమెంటే దాని ముందుకు వస్తుంది లేదు, అది మనకేం తెలియదు.
ఎక్కడ దాస్తున్నారు ఇవన్నీ? పోగేస్తే ఒకచోట పోగేస్తే ఎన్ని కిలోలు అవుతుందో ఇది?
అయినా కూడా ఇంకా భూమి లోపల ఎంతో బంగారు ఉంది మన ఇండియాలో, ఇంకా ఎంతో ఉంది.
ఇంకా
సముద్ర దీంట్లో ఎంతెంతో గుళ్ళు గోపురాలు అప్పుడు దాచిపెట్టిన బంగారము ఇప్పుడంతా బయటకు వస్తే ఎంతో గుప్త నిధులు ఉంటాయి కదా, ఆ గుప్త నిధులు కావచ్చు, భూమిలో కూడా బంగారం ఇంకా ఎంతో ఉంది, అది బయటికి తీయలేదు, ఇంకా ఎంతో ఉంది.
అదే కొండల దగ్గర దొరుకుతూ ఉంటాయి అంటారు.
గనుల శాఖ మంత్రులు కూడా రీసెర్చ్ చేస్తారు, ఇంకా రీసెర్చ్ అవుతూ ఉంది, ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ ఉంటుంది.
ఓకే. మళ్ళీ వజ్రానికి అంత కాస్ట్ ఎక్కువే కానీ బంగారంలా కన్నా సేవింగ్స్కి వచ్చే బంగారమే పెడతారు కానీ వజ్రాలమే పెట్టరు. ఎందుకని?
వజ్రాలు అంటే వజ్రాలు ఎవరు వజ్రాలు కొందరే తీసుకుంటారు. బంగారం ఎక్కడైనా అమ్మొచ్చు మీరు, ఏ ఏ గల్లీలో ఎవరికైనా బంగారం వెండి అందుకాకపోతే అది ఉంటే అది అలా పెడతారు.
ఈజీగా ఉంటుంది అమ్మకానికి ఈజీ.
ఈ వజ్రం మీదకి పోతే ఆ ఒక్క మనిషికే పోవాలా, ఆ ఊరికే పోవాలా, దానికే పోవాలి, దానికి వెయిట్ చేయాలి. బంగారం నిమిషాల్లో డబ్బులు అవుతుంది, వజ్రాలు రోజులు అవుతుంది.
ఓకే.
దాన్ని అది తేడా.
అంటే ఫిక్స్డ్ డబ్బులు ఉంటే మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవడం మంచిదా, బంగారం కొనుక్కోవడం మంచిదే?
ఫిక్స్డ్ కూడా చేసుకుంటే తెలుస్తుంది. బంగారమే గుప్త నిధి అంటారు కదా, బంగారానికి గుప్త నిధి అంటారు. అందుకని దాచిపెట్టుకోవచ్చు, నీకు తెలిసిన నిధి అనేది పెట్టుకోవచ్చు. దీనికి ట్యాక్స్ కట్టాలి, ట్యాక్స్ కట్టే వాళ్ళకు ట్యాక్స్ కట్టి పెట్టుకుంటే ఓకే.
బంగారానైనా అప్పుడు దాచుకోవాలంటే కష్టమే కదండి బంగారం.
కష్టమైన వాళ్ళ ఏదో ఉంటాయి ఆస్తులు, ప్రాపర్టీలు, బొమ్మలు, గోల్డ్. ముందు ఇప్పుడు కూడా బయటపడితే పాత పాత భవనాలు కానీ కొడితే కానీ పాత అంటే ఒక 100 సంవత్సరాల భవనాలు కానీ.
అట్లా బాగుపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పాత ఇల్లు కొనుక్కుంటే ఆ గోడ పగల కొడితే.
ఎందుకంటే అప్పుడు ఏం జరిగిందంటే, అప్పుడు ఈ దొంగలు ఉంటారు, దొంగలు ఒక్కరి అలీబాబా 40 దొంగలు సినిమాలు ఎలా ఎలా దోచుకుంటారు కదా, ఇంట్లోకి వచ్చి పడిపోయి కొట్టేసి అప్పుడు బయటపడి ఏం చేస్తారంటే అప్పుడు భూమి లోపల దాచుకొని గోడలో పెట్టుకొని పెట్టేస్తారు. అప్పుడు ఎవరు పెట్టారో అది వాళ్ళకే తెలుస్తూ ఉండే, వాళ్ళు చనిపోయిన ఎవరికి తెలియదు, అది అలాగే ఉండిపోతుంది ఎప్పటికీ.
అవును. ఓకే. అదే.
అప్పుడేమిటంటే ఎప్పుడో కొట్టినప్పుడు బయటపడుతుంది. ఇప్పుడు కూడా కర్ణాటకలో హంపీని ఉంది, శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన ఇది, తర్వాత శ్రీరంగపట్నం టిప్పు సుల్తాన్, తర్వాత ఇంకెవరు ఉంది. అక్కడ కూడా ఇప్పుడు ఏమన్నా ఇల్లు కట్టుకునే భూమి కొనుక్కుంటే గవర్నమెంట్ పోలీసులంతా వస్తారు పునాది వేసినప్పుడు.
ఎందుకు?
అక్కడ ఏమో దొరుకుతుంది, ఎందుకంటే భూమి లోపల ఉండేది
దాని మీద రైట్ అంతా గవర్నమెంట్దేనా?
నీకు ఆ ప్లేస్ మటుకు నీదంతే, ఆ లోపల ఉండేది గవర్నమెంట్ కాబట్టి కలెక్టర్ కావచ్చు, పోలీస్ కావచ్చు, వచ్చి పునాది వేసి పైన ఉంచేంత వరకు వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుంది.
అంతే.
తర్వాత వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు.
అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ ఇంటి ఓనర్ ఒకటే పంచుకుంటే, కానీ అక్కడ ఉంది అయితే సిస్టమ్ ఉంది.
అది జరగచ్చు, జరుగుతాయి కూడా సిస్టమ్. అంటే హంపి, ఇక్కడ హంపి శ్రీరంగపట్నం రెండులో నాకు తెలిసినంత వరకు.
ఓకే.
మిగతా పురాతనమైన కూడా ఉండొచ్చు, అది సెంట్రల్ గవర్నమెంట్ అది
అక్కడ పోనీ స్థలం రేట్లు ఎట్లా ఉంటాయి?
మామూలు రేట్లో ఉంటాయి, మామూలు రేట్లో ఉంటాయి, సమస్య లేదు. ఎందుకంటే వాళ్ళు అదే ఈ ఆ భూమి లోపల బంగారం వెళ్ళిపోయేదానికి కారణము అప్పుడు దొంగలు పడ్డారు కదా, దాని నుంచి కాపాడుకోవడానికి ఇలా చేస్తున్నారు అనమాట. అప్పుడు అలా పడిపోయింది.
ఓకే.
ఇప్పుడు కూడా అక్కడ తిరువనంతపురంలో ఎంత బంగారం, ఎంత లెక్కలేని బంగారము. అప్పుడు దొంగలు వచ్చినప్పుడు ఏం చేశారంటే వాళ్ళు ఒక దీంట్లో వేసి మనకి లాక్ చేసి దాన్ని ఎంత భద్రపరిచింది. అలాంటివి అక్కడ పోయింది. పూరి జగన్నాథ్ కూడా అంత అప్పుడు ఎంతో ఉన్నారు ముస్లిమ్స్ మహా
దేవాలయాల్లో పెట్టి ఆ పాములు పెట్టేవాళ్ళు, బంధనం వేసేవాళ్ళు.
దోచుకుంటారు.
ఆ డబ్బులు దాచేసి రాజులు బంధనం వేసేవాళ్ళు. ఇది పాపం, ఇది దేవుడు కోపపడతాడని చెప్పి ఏదో పెట్టేవాళ్ళు.
దోచుకునే వరకు దాని వాళ్ళ నుంచి కాపాడుకునే దానికి ఇలా చేశారు. ఇప్పుడు బయటపడుతుంది ఒకటి ఒకటి ఒకటి, ఎక్కడ ఉంటే పోతుంది అలాగా.